అమరావతి రథయాత్ర కర్టన్ రైజర్ మన సెక్రటేరియట్లో జరుపుకుంటున్నాము. సో ఇక్కడ సెక్రటేరియట్ ఎంప్లాయీస్ అందరూ చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు. అలాగే మన ఆంధ్ర స్పెషల్ కొండపల్లి బొమ్మలు, అలాగే ఏటికొప్పాక బొమ్మలు అన్నీ కూడా ఇక్కడ బొమ్మల కొలువులా పెట్టడం జరిగింది. సో అందరూ కూడా చాలా ఎక్సైటెడ్గా వచ్చి చూస్తున్నారు. అలాగే twenty seven, twenty eight, twenty nine జరిగే రథయాత్రలో కూడా అందరూ పాల్గొనాలని కోరుకుంటూ thank you, thank you so much.
రథయాత్ర సందర్భంగా కర్టెన్ రైజర్ని ఇక్కడ సెక్రటరియట్లో స్టార్ట్ చేయడం మాకు అందరికీ చాలా ఆనందంగా ఉంది. ఈ బొమ్మల కొలువు చూసి అందరికీ ఆనందంగా ఉంది. అందరికీ ప్రమోట్ చేస్తూ అందరూ ఉత్సాహంగా పాల్గొవాలని, ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది మధ్యలో విజయవాడలో జరిగే రథయాత్రలో అందరూ పాల్గొవాలని కోరుకుంటున్నాం. Thank you.
ఈ దినము మన స్టేట్ క్యాపిటల్ అమరావతిలోని సెక్రటరీ ఏపీ సెక్రటరేట్లోని ఇస్కాన్ వారిచే కనీవిని ఎన్నడూ విధంగా ఇదే మొట్టమొదటిసారిగా వాళ్ళతో ఇచ్చేయడం మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఇది ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది వరకు మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి వారిచే లాంచ్ చేయబడుతుంది. అది దీంట్లో ఏంటంటే మెయిన్ కొండపల్లి బొమ్మలు అండి. కొండపల్లి బొమ్మలు అంటే అది కాలుష్యరహితమైన బొమ్మలన్నీ దీంట్లో ఉంటాయి కాబట్టి ఆ బొమ్మల కొలువు కూడా దీంట్లో మనకి చేయడం జరుగుతుందండి. ఇది మా ఉద్యోగులందరికీ చాలా హర్షణీయము మరియు ఆనందదాయకము. ఏదైనా ఇస్కాన్ వారికి మేము ఎంతో కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము, వాళ్ళకి ఎంతో రుణపడి ఉంటున్నాం మేము.
హరే రామ హరే కృష్ణ. ఈరోజు ఏపీ సెక్రటరియట్లో ఈ బొమ్మల కొలువు జరపటం వలన ఈ ఇస్కాన్ వాళ్ళకి ప్రపంచం మొత్తం మీద నూట యాభై బ్రాంచులు ఉన్నాయి. ఈ బొమ్మల కొలువు వలన మన యొక్క ఏపీ రాజధాని అమరావతిని నూట యాభై దేశాల్లో కూడా ప్రపంచవ్యాప్తంగా తెలవటానికి అవకాశం ఉంది. ఇటువంటి కార్యక్రమం ఇక్కడ చేయటం చాలా ఆనందదాయకం. గౌరవనీయుల ముఖ్యమంత్రి గారికి ప్లస్ ఈ ఇస్కాన్ వారికి కృతజ్ఞతలు తెలుపుతూ జై జగన్నాథ్.